biggboss season nine లైవ్లో ఉదయాన్నే బెడ్రూమ్లో కళ్యాణ్ రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో తనుజ కూడా అక్కడికి వచ్చి రెడీ అవుతూ ఉంటే కళ్యాణ్ తనుజని అడుగుతాడు, తనుజ తిన్నావా నువ్వు బ్రేక్ఫాస్ట్ అని అడిగితే, లేదు కళ్యాణ్ ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి అందరికీ వడ్డించి వచ్చాను అంటే కళ్యాణ్ అంటాడు, మరి నువ్వు కూడా తినేయాల్సింది కదా వేడిపైన అంటే, లేదు నేను రెడీ అయిన తర్వాత తింటాను అని చెప్తుంది. మరి ఎగ్స్ అన్నీ బాయిల్ చేసేసారా అంటే, హా ఎగ్స్ కూడా బాయిల్ చేసేసి అందరికీ వడ్డించేసి నేను వచ్చాను రెడీ అవ్వడానికి అంటే కళ్యాణ్ తనుజ దగ్గరకు వచ్చి వేడిగా తింటేనే బాగుంటుంది టమాటో బాత్, సో నువ్వు త్వరగా రా ఇద్దరం కలిసి తిందాము, ఈ క్యాప్టెన్సీ బ్యాడ్జ్ అయితే నాకు పెట్టు అని చెప్తే ఇక క్యాప్టెన్సీ బ్యాడ్జ్ని తనకి పెట్టేసి సరే నువ్వు వెళ్ళైతే నేను వస్తాను అని చెప్తే, లేదు నువ్వు రా త్వరగా, ఎందుకంటే అది చల్లారిపోతే తినలేము, ఇంతలో నేను ఎగ్స్ని మొత్తం పీల్ చేసి పెడతా నువ్వు రా అని చెప్తాడు. అప్పుడు తనుజ సరే నువ్వు వెళ్ళైతే అంటే నేను ఎగ్స్ని మొత్తం తీసేసి క్లీన్గా ఇద్దరు ప్లేట్స్ రెడీగా పెడతాను అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తాడు. ఇక రెడీ అయ్యి తనుజ ఇక కిచెన్లోకి వచ్చిన తర్వాత పక్కనే తను ఇక తనుజ అలానే కళ్యాణ్కి సంబంధించిన ప్లేట్స్ క్లీన్ చేస్తూ ఆ ఎగ్ బాయిల్డ్ ఎగ్స్ని మొత్తం పీల్ చేస్తూ నిలబడి ఉంటాడనమాట. అప్పుడు biggboss వెంటనే అనౌన్స్మెంట్ ఇచ్చి అందరూ గేమ్ జోన్కి రండి అంటూ పిలవడం జరుగుతుంది. ఇక ఇంట్లో అందరూ తిన్నారా లేదా అందరికీ వంట చేసి వడ్డించి అందరూ తినిన తర్వాత పాపం కళ్యాణ్ అలానే తనుజ తింటూ ఉంటే biggboss అనౌన్స్మెంట్ ఇచ్చేసరికి తినే ప్లేట్స్ని కూడా పక్కన పడేసి ఇద్దరు గేమ్ జోన్కి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు కళ్యాణ్ అంటాడు, నువ్వు రెడీ అవ్వడానికి రాకుండా చక్కగా తినేసి రావాల్సింది, అప్పుడు నువ్వు గేమ్ జోన్కి డైరెక్ట్గా వచ్చేదానివి, అనవసరంగా తినకుండా వచ్చేసావు అంటూ ఇక కళ్యాణ్ చెప్తే, నువ్వు కూడా తినలేదు కదా, సరే మళ్ళీ వెళ్ళి ఇద్దరం తిందాంలే అని తనూజ అంటుంది. లేదు నేను కొంచెం ఫాస్ట్గా కొంచెమైనా తిన్నాను, నువ్వు కొంచెం కూడా తినలేకపోయావు కదా, ఫస్ట్ రెడీ అవ్వడం కాదు అందరికీ వడ్డించేటప్పుడే నువ్వు కూడా తినేయాలి, ఎప్పుడు తిండి లేటుగా చేస్తూ ఉంటావు అనేసరికి, లేదు నాకు అందరూ తినేసిన తర్వాత తినాలనిపిస్తుంది అంటే, ఇక అందరూ తినేసిన తర్వాత కూడా మళ్ళీ తింటారా రైస్ కావాలా అని అడుగుతావేంటి, అక్కడ మన ఇద్దరికి సరిపడానే ఉంది కదా అని ఇక కళ్యాణ్ తనూజని అనేసరికి, అంటే ఉన్న దానిలోనే కొంచెం వేద్దామని, నాకున్న దానిలో కొంచెం వేయకపోతే నాకు డే గడవదని నీకు తెలుసు కదా కళ్యాణ్ అనేసరికి, నీకు అసలు ఆకలి వేయదా, ఈ హౌస్లో టాస్క్లు ఆడి ఇంకా డే అంతా ఎంటీ స్టమక్తో ఉండాలంటే చాలా ఆకలి వేస్తుంది, కానీ నువ్వు మాత్రం అందరికీ సర్వ్ చేసి మళ్ళీ వాళ్ళకి నీ ప్లేట్ నుంచి సర్వ్ చేస్తావు. ఇప్పుడు చూడు మనకి biggboss కరెక్ట్ టైంకి అనౌన్స్మెంట్ ఇచ్చాడు, కనీసం తినడానికి కూడా కుదరలేదు అనేసరికి ఏం ఫీల్ చేయకలేరా వెళ్ళాక తిందాము, సగం తిన్నావు కదా అని అంటే ఆ మిగిలిన సగం కూడా చల్లారాక తినాల్సి వస్తుంది, నేను ఇందాకే చెప్పాను టమాటో బాత్ వేడిపైన తింటేనే బాగుంటుందని, లాస్ట్కి biggboss ఇలా చేసేసాడు, biggboss త్వరగా పంపించండి biggboss ఆకలేస్తుంది అంటూ కళ్యాణ్ అల్లరి చేస్తూ ఉంటే ఇక తనూజ అంటుంది, తిందాంలే వెళ్ళి చేసావులే పెద్ద సేవలు అన్నట్టుగా ఇక తనూజ కళ్యాణ్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. కళ్యాణ్ నీకు ఎగ్గు వలిచిపెట్టాను నేనే ఈరోజు అంటూ తనూజతో మాట్లాడుతూ ఉంటాడు. తనూజ అలానే కళ్యాణ్ మళ్ళీ తిరిగొచ్చి ఇద్దరు కూర్చొని వాళ్ళ బ్రేక్ఫాస్ట్ని అయితే చేయడం జరిగింది. మరి కళ్యాణ్ తనూజకి సేవలు చేయడం, తనూజ ఇల్లు మొత్తంకి సేవలు చేయడంపై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.